ఆ ఆంధ్రప్రభ కాలనీ ఇవన్నీ వచ్చినాయి కొత్తగా.
హ్మ్. అ అవును. అవును.
ఏదైతే మిల్క్ ఫ్యాక్టరీ రూట్లో ఉన్నటువంటి ఫ్లైఓవర్ దిగ్గానే ఆ రోడ్లన్నీ ఇళ్ళు వచ్చినాయి.
హ్మ్.
ఎందుకు వచ్చినాయి అంటే దానివల్లనే. ఇదివరకు అదంతా ఈ బుడమేరు ముంపు ప్రాంతం, కట్ట లోపలకు ఉండేవి.
హ్మ్. హ్మ్.
ఆ కట్ట దిగిపోయింది, కట్ట బదులు రోడ్లు వేసారు అదంతా.
హ్మ్. హ్మ్.
అందువలన సింగనగర్లోకి నీళ్ళు వచ్చినాయి. ఇదివరకు సింగనగర్ డాబా కొట్ట సెంటర్ రోడ్డు మీద వరకు వాటర్ వచ్చేది.
హ్మ్. అవును.
ఇప్పుడు ఆ లోపలకు కూడా వెళ్ళిపోవడానికి కారణం ఇదంతా.
అవునండి. అవును. హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఇదేంటంటే ప్రతి ఒక్కళ్ళ తప్పిదము ఉంది ఇందులో.
హ్మ్.
దీనికి పర్మనెంట్ సొల్యూషన్ కావాలి అంటే ఇప్పుడు ఏదైతే కృష్ణానదిలో కట్టిన రిటైనింగ్ వాల్ ఉందో ఆ తరహాలో కట్టాలి అక్కడ.
హ్మ్. హ్మ్.
కానీ ఒక లాజిక్ ఉంది, అది పది అడుగులో పదకొండు అడుగులో రిటైనింగ్ వాల్ కట్టేటట్టయితే బోలెడంత ఖర్చు, కొన్ని వందల వేల కోట్లు, నెంబర్ వన్.
హ్మ్. ఓకే. హ్మ్.
రెండవది, అదో జర్మన్కి జర్మనీకి ఇదివరకు తూర్పు జర్మనీ పశ్చిమ జర్మనీ గోడ ఎట్లా ఉందో అట్లా అయిపోతుంది అవతల పక్కన మైలవరం రూటు ఇటు విజయవాడ రూట్కి, అది పెద్ద అడ్డం అయిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి కట్టరు, ఊరికినే స్టేట్మెంట్లు నడుస్తుంటాయి అంతే.
ఓకే. హ్మ్. హ్మ్. కానీ ఒకటి సార్, ఇక్కడ పాస్పోర్ట్ అంశంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద చేస్తున్న తెలుగుదేశం పార్టీ ఆరోపణ ఏదైతే ఉందో, ఇంకా అది వచ్చుంటే కనుక ఆ ఇష్యూ క్లియర్ అయిపోతే ఈ పార్టీకి లండన్ వెళ్ళిపోయి ఉండేవారు. కనీసం బాధ్యత లేదు. మొన్న అచ్యుతాపురం సెర్జ్కి సంబంధించి కానీ, లేదంటే ఇప్పుడు ఈ ఫ్లడ్స్ కి సంబంధించి అని విమర్శలకే లేదంటే ఆరోపణలకే పరిమితం అవుతున్నారు, అంతకు మించి బాధ్యత తీసుకోవట్లేదు అనేది నిజంగా అంటే.